ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల తర్వాత రాజకీయ ముఖ చిత్రం వేగంగా మారుతోంది. కేవలం 11 సీట్లకే పరిమితమైన వైసీపీ పని ఇక అయిపోయింది అంటూ ఒక రకమైన టాక్ వినిపిస్తోంది. అదే సమయంలో పార్టీ నుంచి బయటికి వెళ్లే నేతల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతోంది. రాజకీయ అవసరాల కోసం పార్టీ మారే నేతలు వెళ్ళినా పర్లేదు, కానీ జగన్ని నమ్ముకుని రాజకీయాల్లోకి వచ్చిన వారు కూడా వైసీపీకి గుడ్ బై చెప్తున్నారు. అయితే వారిని జగన్ వద్దని వారించినట్లుగా ఎక్కడా కనిపించట్లేదు. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి స్టైల్ చాలా వేరు. పెద్ద పెద్ద నేతలు పార్టీని స్థాపించి అధికారం చేపట్టారు. అలాంటి నేతలు కూడా తమ పార్టీ వారు వేరే పార్టీలోకి వెళ్తుంటే దూతల్ని పంపి బుజ్జగించే ప్రయత్నం చేస్తారు. కానీ జగన్ మాత్రం అలా కాదు. వెళ్ళేవారు వెళ్ళనివ్వండి, నో ప్రాబ్లం అని లైట్ తీసుకుంటున్నారు. అందుకు ఇటీవల జరిగినటువంటి ఘటనలే ఉదాహరణ. జగన్ పార్టీ పెట్టినప్పటి నుంచి తనతో నడిచిన వారు పార్టీకి రాజీనామా చేస్తున్నా జగన్ కేర్ చేయట్లేదు. 2019లో జగన్ 151 మంది ఎమ్మెల్యేల బలంతో అధికారం చేపట్టారు. కొన్నాళ్ళు బాగానే ఉన్నా ఎన్నికలు ఇంకో ఏడాది ఉందనగా జంపింగ్లు స్టార్ట్ అయ్యాయి. అప్పుడు కూడా వేరే పార్టీలోకి వెళ్లే వారిని జగన్ ఆపలేదు. ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అని ఖరాఖండిగా చెప్పేశారు. ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలే అందుకు ఉదాహరణ. ఇప్పుడు అధికారం కోల్పోయాక కూడా కీలక నేతలు పార్టీ వీడుతున్నారు. ఇప్పుడు కూడా జగన్ అదే వైఖరితో ఉన్నారు. లీడర్లు పోయినా పర్లేదు, క్యాడర్ తన వెంటే ఉందని జగన్ చాలా బలంగా నమ్ముతున్నారు. ఏ నియోజకవర్గంలో అభ్యర్థి అయినా ఆ అభ్యర్థి ఎవరైనా తనను చూసే ప్రజలు ఓటేస్తారని జగన్ భావిస్తారు. అందుకే ఎంత పెద్ద నేతలు పార్టీ వీడినా అక్కడ ఇంకో లీడర్ని తయారు చేస్తానని జగన్ చెప్తూ ఉంటారు. అందుకే పార్టీని వీడుతున్న వారిని జగన్ ఆపబోరు అని ఆయన సన్నిహితులే చెప్తున్నారు. జగన్ ధైర్యం, జగన్ నమ్మకం కూడా క్యాడర్ ప్రజలేనని, నాయకులు కాదని వైసీపీ అంటుంది. రాజకీయాల్లో చంద్రబాబుకి జగన్కి చాలా తేడా ఉంది. ముఖ్యంగా నేతలు పార్టీ వీడే సమయంలో ఇద్దరు వైఖరి వేరేలా ఉంటుంది. ఎన్నికలకు ముందు విజయవాడ ఎంపీ కేశినేని నాని టీడీపీకి రాజీనామా చేస్తారన్న ప్రచారం జోరుగా జరిగింది. అప్పుడు వెంటనే స్పందించిన బాబు రాష్ట్ర స్థాయి నేతలు కేశినేని నాని వద్దకు పంపి బుజ్జగించే ప్రయత్నం చేశారు. కానీ జగన్ మాత్రం ఆ పని చేయట్లేదు. జగన్కి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఆళ్ల నాని, మోపిదేవి వెంకటరమణ వంటి వాళ్ళు పార్టీని వీడతారనే ప్రచారం జరిగినా జగన్ పెద్దగా పట్టించుకోలేదని వైసీపీ నేతలు చెప్తున్నారు. తాజాగా జగన్ బంధువు పార్టీలో కీలకంగా వ్యవహరించిన రెడ్డి కూడా పార్టీని వీడడానికి సిద్ధమయ్యారు. ప్రకాశం జిల్లాకు చెందినటువంటి ఆయన పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నారు. బయటికి వెళతారు అని తెలిసినా జగన్ కనీసం బుజ్జగించే ప్రయత్నం చేయట్లేదు. వెళ్లాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు ఎప్పుడైనా వెళ్తారు, నాకు నాతో ఉండేవారు మాత్రమే కావాలి, నాతో ఉండాలనుకునేవారు ఎప్పుడైనా ఉంటారు అని జగన్ పార్టీ నేతలతో చెప్పినట్టు తెలుస్తుంది. పార్టీ నుంచి ఎంతమంది నేతలు వెళ్ళినా వెళ్తున్నా జగన్ కొన్ని మాటలు ఎక్స్పెక్ట్ చేయలేం. వైసీపీ నేతలు చెప్తుంది ఇదే. వద్దన్నా ప్లీజ్ వెళ్ళకండి వంటి మాటలు జగన్ డిక్షనరీలోనే లేవని, కానీ ఎంపీలుగా ఎవరైతే రాజ్యసభ ఎంపీలుగా ఉన్నారో వాళ్ళ విషయంలో మాత్రం వాళ్ళని కోల్పోయే ఉద్దేశంలో జగన్ లేరని తెలుస్తుంది. వాళ్ళ విషయంలో వాళ్ళకి వీలైనంత బెనిఫిట్ చేస్తామని, అట్లాగే ఎన్డీఏ ప్రభుత్వానికి రాజ్యసభకు సంబంధించినటువంటి ఏవైతే బిల్లులు వస్తాయో వాటిల్లో సపోర్ట్ చేస్తామని ఈ విషయాన్ని తెలియజేయడం కోసం త్వరలో జగన్ మోడీ వద్దకు కూడా వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది.